హాయ్, నేను మీ Ravanareddyvenkat. ఈరోజు హైదరాబాద్ నుంచి ఇంటికి వెళ్ళిపోతున్నా కంప్లీట్గా. ఇంకా మళ్ళీ హైదరాబాద్ రాకూడదు అనుకుంటున్నా, చూద్దాం. మార్నింగ్ 5:30కి కదిలి 6కి లగేజ్ తీసుకొని బయలుదేరా. ఇప్పుడు 7 అయింది రింగ్ రోడ్ దాటేసరికి. రింగ్ రోడ్ దగ్గర నుంచి మళ్ళీ నాగార్జున సాగర్కి వచ్చేసరికి 8:50 అయింది. 8:50 అయింది. ఇంక ఇక్కడి నుంచి ఒక 100 ఉంటుందేమో మా ఊరు. అంటే ఇంకో 2-3 గంటలు, 2 గంటలు పట్టేది. నిదానంగా పోతే 3 గంటలు. నీళ్ళు లేవు ఇప్పుడు కూడా. నేను ఎప్పుడు వచ్చినా కానీ నీళ్ళు ఏమి ఉండవు. నీళ్ళు ఉన్నప్పుడే మనం రాము. టైము టైర్లు లేవు, చైన్ ప్యాకులు కంప్లీట్గా అయిపోయింది, అవి లేవు. అయినా కానీ పోతూనే ఉన్నాం. ఏంటంటే ఎప్పుడు ఇటు కారంపొడి ఇటు పోతా కదా, ఈసారి ఇటు ఎర్రగొండపాలెం మీద పోదాం. ఎందుకంటే ఎటు పోయినా సేమ్ డిస్టెన్స్. నాకు తెలిసి ఎర్రగొండపాలెం మీద 4 తగ్గిద్ది. కాకపోతే రూట్ బాగుండదు ఆ ఫారెస్ట్లో. ఇది కూడా రూట్ బాగుండదులే, చూద్దాం ఒకసారి. ఇది కూడా ఒకసారి ఏంది ఈసారి ఇంకా లేదు, మళ్ళీ వచ్చేది లేదు కదా. శ్రీశైలం కూడా అదే వెళ్ళేది. సిటీలో పోకుండా బయట నుంచి అవుట్ కట్టింది మాచర్ల లోపల పోకుండా ఇటు నుంచి వెళ్ళిపోతున్నా. రూట్ ఎలా ఉంటుందో చూడాలి. ఎటు పోయినా ఒకటే డిస్టెన్స్, మళ్ళీ అదేం పెద్ద తేడా లేదు. 2 కిలోమీటర్లు కిలోమీటర్ తేడా అంతే. ఎర్రగొండపాలెం రూటు ఉన్న కొద్దిసేపు అయినా రూట్ మాత్రం ఎక్సలెంట్గా ఉంటుంది. మళ్ళీ ఆ ఫారెస్ట్లో పోయేసరికి అది అసలు రోడ్డా అనిపిస్తుంది. ఇది మటుకు బ్రహ్మాండంగా ఉంటుంది. నైట్ అయితే లైటింగ్ గీటింగ్ బాగానే ఉంటుంది. అంటే సైడ్ ఈ ఎర్ర ఉండలే అవి వెలుగుతాయి రోడ్డుకి, ఆ ఎక్కువ లైట్కి అవి తప్ప ఇంకేం ఉండవులే. ఇప్పుడు దాకా రోడ్డు ఒక రేంజ్లో ఉంది, ఇలానే నీట్గా, చిన్న గుంత కాదు కూడా ఉండదు. ఇప్పుడు చూడండి ఎంటర్ అవుతాం ఫారెస్ట్ రోడ్డు. ఇది రోడ్డు వర్క్ జరుగుతున్నట్టుంది, రోడ్డు వర్క్ జరుగుతుంది.
వేస్తున్నారు అనుకుంటా రోడ్డు, కానీ ఇప్పుడల్లా కాదులే, ఇది మామూలుగా లేదైతే. అడ్వెంచర్ రోడ్డు అంటే ఇలా ఉంటుంది. ఆ కొద్దిగా చూసి రోడ్డు వేస్తున్నారేమో అనుకున్నా, ఆ కొద్దిగా వేసింది. ఇంక ఈ పక్కడ అక్కడ కదిలిచ్చినట్టే లేదు. వీళ్ళు ఎప్పుడు వేయాలి, మనం ఎప్పుడు పోవాలి అంతేలే. రోడ్డు వేసి అలాగే ఉన్నారు, అక్కడక్కడ బ్రిడ్జిలు వేసి కడతా ఉన్నారు. వేస్తారేమో చెప్పలేం. వేసిన టోల్ బాగా గట్టిగా బాతురు. రోడ్డు అంతా వర్క్ చేస్తుంది, ఈ ఫారెస్ట్లోనే చేస్తున్నారు. ఎంత పోలేం, పర్లేదులే పోవచ్చులే అనుకుంటే మొత్తం కంకర, అడ్వెంచర్ రోడ్ అయిపోయింది. ఈ హైవే వర్క్ కానీ కంప్లీట్ అయితే డిస్టెన్స్ కూడా తగ్గిద్ది. ఎందుకంటే ఈ మలుపులు గిలుపులు ఇలాంటివన్నీ వీళ్ళు హైవే కదా వేయరు, కట్ చేసుకుంటా స్ట్రైట్గా వేసుకుంటా పోతారు. ఇంకా ఒకటే రోడ్డు జరుగుతుంది వర్క్ అంతలక్క. ఫారెస్ట్లో మట్టుకే ఇలా రోడ్డు లేనిది, బయట ఉంది మళ్ళీ హైవేనే. ఎప్పటికైపోద్దో ఇది. ఇగో ఇప్పుడు ఇక్కడ టర్నింగ్ ఉంది కదా, ఆ టర్నింగ్ ఏముండదు, ఇంకా స్ట్రైట్ కొట్టేస్తారు వాళ్ళు హైవే కాబట్టి. పక్క నుంచి పోతుంది టర్నింగ్. చిన్న చిన్న టర్నింగ్లు అయిపోయినా పెద్ద పెద్ద టర్నింగ్లు కూడా చాలా తగ్గిద్ది. ఇప్పుడు ఆ లోయలు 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 ఉంటాయి, అక్కడ బ్రిడ్జి పడిద్ది, అలా వేస్తారనమాట. ఒకప్పుడు ఎంత పైకి ఉండేది, మొత్తం లేపి పడేసిండ్రు, తొవ్వి పడేసిండ్రు అసలు. దాదాపు హైట్ తగ్గించేస్తారు, ప్లస్ టర్నింగ్లు కూడా తగ్గించేస్తారు. ఇది ఇంతకుముందు వీడియోలో ఉంది కదా శ్రీశైలం వెళ్ళే రూటు, ఆ రూటు కనెక్ట్ అయిద్ది ఇది. ఇది పాత రూట్, ఇదంతా పాత రూట్ అని కాదు, ఈ మధ్య వేసారు అనుకుంటా. ఇంకా పాత రాలే మరి, పాత కప్పెట్టేశారు. ఫ్లైఓవర్లకి సైడ్ పెడతారు, ఇలాంటి కట్టేసి కట్టేసారు సైడ్ మిల్లు. ఫ్లైఓవర్లకు కట్టేసారు పెట్టి సెటప్ అంతా ఇక్కడ పెట్టుకున్నారు. ఇంకా సైడ్ దిమ్మలు అయ్యి ఏ నుంచి ఇంకెక్కడ ఫ్లైఓవర్ అయితే అటుకి లాక్కుపోతారు, బండిలో పెట్టుకొని పోతారు లారీలలో. ఓల్డ్ రోడ్ ఇది. ఈ టర్నింగ్ అంతా లేపేసి అదిగోండి పడిపోతుంది. హైవే కంప్లీట్ అయితే డిస్టెన్స్ తగ్గిద్ది, స్పీడ్ పెరిగి ఎమ్మట వెళ్ళిపోద్దు. ఇంత పెద్ద టర్నింగ్ లేపేసిండ్రు ఒక్కసారిగా.
ఓల్డ్ రోడ్ ఇది. ఇది ఎప్పటి నుంచో ఉన్నది. నాకు తెలిసి దీన్ని కూడా కప్పెట్టేస్తారో లేకపోతే దీన్ని కలుపుతారో. దీనికి టోల్ గేట్ కూడా ఉంది మళ్ళీ. ఎర్రగొండపాలెం వచ్చా, ఎర్రగొండపాలెం నుంచి త్రిపురాంతకం వెళ్ళే రూట్లో వెళ్ళాలి. ఇంకా మనం త్రిపురాంతకం వెళ్ళంలే, త్రిపురాంతకం కంటే ముందే కట్ అయిపోతాం. పెట్రోలు మత్తుగా ఉంది కానీ పెట్రోల్ అయిపోయినట్టు దూకిస్తా ఉంది ఊరక ఊరక బండి. ఇందాకల నుంచి ఆగి చూస్తే పెట్రోల్ చాలానే ఉంది. హైదరాబాద్లో 10 లీటర్లు కొట్టింది, అదంటే 33 35 వస్తుంది మైలేజ్. 350 అన్నా రావాలిగా. ఇందాక నాగార్జున సాగర్ దగ్గర ఉన్నప్పుడు రిజర్వ్లో పడ్డది. రిజర్వ్లో పడ్డాక కనీసం 200 పైన రావాలి. అప్పుడే ఎర్రగొండపాలెం వచ్చేసరికి ఇంక ఎర్రగొండపాలెం ఎంత ఒక 40 ఉంటుందేమో. నాగార్జున సాగర్ నుంచి ఒక 60 అంత ఉంటుంది అంతే. 60 కూడా ఉండదు, 50 ఏమో. దీనికి ఆగి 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 అయిపోతుంది. ఏందబ్బా అని చూస్తే పెట్రోల్ ఉంది, అంతా ఉంది. ఏందో ఏం మీట్ వచ్చిందో దీనికి. ఇంకా ఈ నుంచి ఒక 30 40 ఉంటుంది మా ఊరు. ఇక్కడ నుంచే రైట్ తీసుకుంటే శ్రీశైలం కర్నూలు పోవచ్చు, మార్కాపురం పోవచ్చు, కంభం నంద్యాల అటు పోద్ది ఆ రూటు. ఇటు లెఫ్ట్ తీసుకుంటే గుంటూరు పోవచ్చు, మా ఊరు పోవచ్చు, వినుకొండ పోవచ్చు. మనం పోవాల్సింది ఇప్పుడు లెఫ్ట్. ఈ నుంచి ఒక 10 ఎంత ఉంటుంది, ఆడికి పోయి రైట్ తీసుకుంటే చిన్న చిన్న ఊర్ల మీదుగా ఇంటికి వెళ్ళిపోవచ్చు. కాకపోతే ఆ కారంపూడి రోడ్డు కంటే ఇదే కొద్దిగా బెటరు. అది అంతా గుంతల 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 రోడ్డు. హైదరాబాద్ నుంచి శ్రీశైలం మీద కూడా రావచ్చు. కాకపోతే శ్రీశైలం మరీ ఘాట్ రోడ్డు, అది చాలా లేట్ అవుద్ది. అది సేమ్ డిస్టెన్స్, ఎటు వచ్చినా ఒకటే డిస్టెన్స్. మళ్ళీ ఈ కాలువ, ఇది నాగార్జున సాగర్ నుంచి వచ్చేది. ఇది కూడా ఈ కాలువ కట్టకుండా పోయినా మా ఊరు వెళ్ళిపోవచ్చు. కాకపోతే రోడ్డు బాగుంటుందిలే. ఇది పైన పైన నీళ్ళు వస్తున్నాయి కదా ఇక్కడ. అట చేసి ఇట చేసి వచ్చాము హైవే దిగా. దీని నుంచి ఇంతే కొద్ది దూరం. తర్వాత మళ్ళీ చైన్ బ్యాగుల పని అయిపోయింది. ఇంటి దాకా పోతే చాలే తర్వాత సంగతి తర్వాత.
వచ్చేసాం ఊర్ల దగ్గరికి. దీని నుంచి ఒక 2 ఉంటుంది. ఇప్పుడు దాకా నేను వచ్చిన రూట్లో ఒక్కసారి కూడా రైల్వే ట్రాక్ క్రాస్ చేయలే. రైల్వే ట్రాక్ క్రాస్ చేయాలి. అటు వస్తే ఎన్నిసార్లు చాలాసార్లు అటు పోను ఇటు పోను రైల్వే ట్రాక్ క్రాస్ చేసాం. అసలు ఇప్పుడు దాకా ఒక్కటి కూడా క్రాస్ చేయలేదు. సరే, వచ్చే రూట్ అంతా వర్క్ జరుగుతుంది. కాకపోతే పర్లేదు, కాకపోతే కొద్దిగా లేట్ అయింది. ఇటు సైడ్ పోతే కురిచేడు వెళ్తాం. ఇక్కడ నుంచి అదే ఇది ఒక స్కూల్, ఇది అడవిలో ఉంది. సరే, మా ఊరు వచ్చేసింది దాదాపు. ఇది మా పొలమే ఇదంతా. ఆ పొగాకేసింది కబ్జా చేసినారు ఇప్పుడు మొత్తం. ఆ కొద్దిగా వచ్చింది, ఇది కూడా మొత్తం కబ్జా చేసిండ్రు. వచ్చేసా, ఇదే మాది పొలం, పొలంలో బాగా అయితే వచ్చాను. బాయ్ బాయ్, మళ్ళీ కలుసుకుందాం. దాదాపు ఎక్కడ ఆగలేదు. ఆ నాగార్జున సాగర్ దగ్గర ఒక 5 నిమిషాలు అటు ఆగా, అంతే. ఇంకా వచ్చే రూట్లో అంతకుముందు వెల్డింగ్ పెట్టించా, ఇది మళ్ళీ పోయింది. స్టీల్ వెల్డింగ్ కంటే నార్మల్ వెల్డింగే గట్టిగా ఉంది. ఇప్పుడు ఎప్పుడో పెట్టించా అది, ఇది హైదరాబాద్లో పెట్టించా, అది పోయింది. సరే, ఇంక ఇంటికి వెళ్దాం.